Hi friends, welcome to our channel.
Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అమ్మ ఇగో ఈరోజు అయితే ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయింది.
మొన్న రిచ్చమ్మ అవతలి చెట్టు మీద పడ్డది, నేను ఇరిగిందేమో అనుకున్నా నేను.
దీని మీదనా? వామ్మో,
అమ్మో వచ్చినట్టుందిగా. పూలు తెంపుడు అయిపోయిందా?
కొన్ని ఉన్నాయి ఇంకా తెంపేటి కానీ.
Hi hi ఏ రిచ్చమ్మ నువ్వు ఇట్రా.
Hi friends.
దొంగోడు అట్నుంచి పోయింది, అట్నుంచి ఇంట్లోకి పోయింది.
ఏంటిది? అమ్మా అవునా?
అదే
హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్తాలే.
Hi friends.
ఇవాళ సివిల్ డ్రెస్సా? ఇట్రా ఇట్రా. ఏది నీ పన్ను ఏది?
వామ్మో పన్ను ఇక కొంచెం అలా పట్టుంది, ఇంక ఊడలేదు, ఊడుతుంది కావచ్చు.
ఎప్పుడు ఊడుతుంది? నువ్వు ఊడి నోట్లో పోతావు, జాగ్రత్త.
ఇంకా కొన్ని పూలు అయితే తెంపిన ఫ్రెండ్స్. ఇక చెట్లకైతే చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. ఇవి 4 రోజులు పూస్తాయి, కాస్తాయి అన్నట్టు.
కాస్తాయా? కోసుకొని తింటావా కాసాక?
ఇవి అయితే తెంపుతాను. ఆ తర్వాతకి పిల్లలు మళ్ళీ స్కూల్కి పోయినాక అల్లుతా, సాయంత్రం అయితే పెడతాను. అన్నం తినిపిస్తా పాండమ్మ, తర్వాత అన్నం తెంపుకుంటా. కానీ ఇప్పుడా దోసకాయ కూర.
ఏం కూర? పొద్దున ఏదైనా చెప్పినావు,
దోసకాయ అంటే వండుదాం అనుకున్నా తోటకూర మొన్న వండినా కానీ ఇవాళ ఇక ఒక్కటే ఉంది, అందుకని ఒక 2 టమాటాలు వేసి వండిన.
మొన్ననే వండినావు కదా దోసకాయ, మళ్ళీ ఇవ్వాలనా?
తోటకూర వండుదామని అవి తెప్పించిన ఫ్రెండ్స్. ఇక అది తుంచి అది క్లీన్ చేసి కడిగి చేసేసరికి టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. ఈలో పిల్లలు వచ్చేస్తారు కదా అని ఇక ఉన్న 2 దోసకాయలు అయితే కోసి 2 టమాటాలు వేసి వండేసిన అనమాట. ఇంకదండి
మాకు పొద్దున ఉండేటివి 4 పీరియడ్స్, అవి టక్క టక్క అయిపోతూనే ఉంటాయి.
ఏంటి
ఓన్ తల్లి ఏంటి?
రామలకాయలు కూడా ఉన్నాయి, తర్వాత తెంపుతా కానీ.
తీయండి ఐడి కార్డులు తీసి మంచిగా హ్యాండ్ వాష్ చేసుకోపో.
బెల్ట్ చదువుతున్నా,
ఏంది పెద్దోడా, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థమే కావట్లేదు. వాటర్ తాగమంటే అసలే తాగట్లేవు నువ్వు వాటరు.
బెల్ట్ చదువుతున్నా డాడీ.
ఇట్రా, ఏమైంది?
కన్ను కురుపు లెక్క అయింది,
ఎందుకు ఇట్లా అయింది?
ఏమో తెలియట్లేదు.
ఆ రోజు
పురుగు ఏమన్నా బారిందేమో అని తెలుసు.
మేడారం పోయి వచ్చే అప్పటి నుంచి ఉంది.
పోయే రోజు.
ఏదన్నా సైడ్ కూర్చుంది కదా, పురుగేమన్నా తగిలిందా తల్లి కంటికి?
అసలు పురుగులు అనేటివి రాలే.
పురుగులు అనేటివే రాలేదు, మరి ఎట్లా తగిలింది అది?
డాడీ బెల్ట్
సర్లే పాప టైం అవుతుంది నాకు.
తీస్తున్నా బెల్ట్
ఎందుకు యూనిఫామ్ అనుకున్నావా? ఉండని బెల్ట్ ఉండని,
దా
కడుక్కొచ్చుకోండి దెబ్బన, మంచిగా కడుక్కోవాలి సోప్ పెట్టి.
సో పెట్టాం.
ఆయన మమ్మీ తినిపిస్తుంది కదా.
గిన్నె బల్లుంది,
నువ్వు ఒక్కదానే ఉంటావు మరి, ఏం ఉండొద్దా ఇంట్లో?
లైట్స్ ఇచ్చేయంగానే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, తోటకూర తెచ్చిండు, కాకపోతే వండలేదు. ఇంకా రెండు దోసకాయలు ఉండేసరికి అవి వండిన.
కవర్లో నుంచి తీసి చూయించాలరా బుజ్జికన్నా.
చిన్న తోటకూర ఫ్రెండ్స్, పెద్ద తోటకూర
మరి అదే కదా క్లారిటీ వస్తుంది కదా. తోటకూర అంటే చాలా రకాలు ఉన్నాయి కదా.
చాలా ఫ్రెష్గా ఉందన్నమాట, చాలా బాగుంటుంది కూర కూడా మస్తు ఉంటుంది.
నువ్వు అదే వేసుకొని తిను అన్నంలో ఇప్పుడు.
బా ఇప్పుడు ఇది పట్ట
పట్టదు, అట్లా పెట్టు, అట్లా పెట్టు సైడ్కి. ఇంకా
సైడ్కి అట్లా పెడితే ఉడబడిపోతుంది కూర.
అయ్యా ఇంకో దోసకాయ కూడా ఉంచినావుగా, మళ్ళీ సాయంత్రం ఉండదు.
ఉన్నది ఇంకోటి కూడా. పాల ప్యాకెట్ కూడా పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఇక
ఏడు చేయలే.
ఇవి అయితే పల్పి ఆరెంజ్లు.
నాకొద్దు, ఇప్పుడు తాగుతా నేను.
సరే ఓకే లే.
ఎగ్స్ అని ఉడకబెట్టపోయినా.
ఎగ్సా నైటే కదమ్మా తిన్నది, ఇక మళ్ళీ సాయంత్రం అని ఉడకబెడతా. కూర వచ్చేసి దోసకాయ కూర, టమాటా వేసి వండాను అనమాట.
అదే
మా ఆయన అంటుండగా మళ్ళీ ఈ జలుబుకి చల్లదనానికి దోసకాయ కూర ఇప్పుడు ఎందుకు అన్నాడు.
నాకు ఎప్పుడో కట్ చేసింది, మళ్ళీ ఎప్పుడు అవుతుంది.
అబ్బో
నేను అదే చెప్పాను, నేను అది చెప్తేనే ఇక అది తుంచుడు కడుగుడు కట్ చేసుడు లేట్ అవుతుంది అని చెప్పేసి దోసకాయలు అయితే ఏమంటే టకటకా కోసి ఉండొచ్చు కదా అని.
ఓ పొద్దునైతే టిఫిన్ వచ్చేసి దోశ చేసిన ఫ్రెండ్స్. ఇక అందులోకి అయితే ఇక టమాటా పచ్చడి, పల్లీ చట్నీ రెండు కాంబినేషన్ బాగుంటుందని రెండు అయితే చేశాను.
పచ్చడితో పెట్టాను. పనిపోయింది.
అల్లం చట్నీ, పల్లీ చట్నీ,
ఇదేంటి ఇది? పల్లి చట్నీయా?
పెరుగమ్మ. అల్లం చట్నీ ట్రై చేయాలి ఒకసారి.
అల్లం చట్నీ.
అల్లం చట్నీ ట్రై చేయాలి ఒకసారి, ఎలా ఉంటుంది.
మా మీద ప్రయోగాలు చేయకమ్మా నువ్వు. ఏంది పెద్దోడా?
కింద కింద పడ్డదా?
ఏంటిది ఏ అట్లా ఎట్లా పడ్డవే?
ఇక కాలు ఇట్ట పెట్టిన, ఇట్ట పెట్టుకొని చూస్తాను, కాళ్ళలో పడ్డది.
పొద్దున రిచ్ అయితే ఒక్కటే దోశ తిన్నారు ఫ్రెండ్స్. ఇక ఒక్కటి తినంగానే సరిపోయింది రిచ్కి అయితే.
సాయంత్రం మొత్తం ఈవినింగ్ అన్నీ ఆనియన్ దోశలే. ఇవేంటి?
ఏంటి అయ్యా అవి కొబ్బరి లడ్డూలు ఫ్రెండ్స్, చూడండి.
ఐదే ఉన్నాయి ఇంకా.
బెల్లంతో చేసినాం అనమాట, చాలా బాగున్నాయి. ఇక రిచ్ అయితే సగం సగం.
వీటికి సంబంధించిన షార్ట్ వీడియోలు చేసినావుగా, మరి అప్లోడ్ చేయలేదేంది ఇంకా?
అరే అవును పెట్టలేమ్మా, కొంచెం హడావుల్లో ఉన్నా.
మర్చిపోయినావు కదా.
ఇక కొంచెం ఏంది హడావుల్లో అయితే ఉంటుండే ఫ్రెండ్స్, అందుకని అయితే కుదరట్లేదు అనమాట. వీడియోస్ కూడా అందుకే రావట్లేదు. ఇక రేపు కూడా మళ్ళీ తిరుగువారం అయితే ఉంది ఫ్రెండ్స్. మొన్న మేడారం పోయి వచ్చినాం కదా ఆదివారము, సోమవారము. ఆదివారం ఇంట్లో చేసుకున్నా.
ఆదివారం రోజు ఇంట్లో పూజ చేసుకొని సోమవారం రోజు వెళ్ళాం కదా. అయితే ఈ పండుగ ఈ దేవుడికి ఎట్లుంటుందంటే, ఏ రోజునైతే ఇంట్లో పూజ చేసుకున్నామో మళ్ళీ అదే రోజున, అంటే మళ్ళీ వారానికి ఇంట్లో పూజ తిరుగువారం అంటారంట, తిరుగువారం చేసుకోవాలంట. రేపు మళ్ళీ అంటే ఈవినింగ్ నుంచి ఇంకా అవి ప్లానింగ్ అవి చేసుకోవాలి. అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళడం అయితే ఉండదు, ఇంట్లో చేసుకోవడమే ఇక.
అక్కడికి వెళ్ళడం ఉండదు ఫ్రెండ్స్, ఓన్లీ ఇంట్లో కోడితోటి చేసుకోవాలన్నమాట. అప్పుడేమో యాటతోటి అక్కడ చేసామన్నమాట.
దేవతకి ఇప్పుడు ఇంట్లో అయితే చేయాలి అట్లా, అందుకే దాన్ని తిరుగువారము అంటాము. ఇకమ్మా
రిచ్చమ్మా
ఎలా ఉంది చూడు, ఫస్ట్ టేస్ట్ చూడు, చూసి చెప్పు, చూసంటాను తిని చెప్పు.
తిను, అన్నం తిను.
పిలవంగానే వచ్చి స్ట్రైట్గా ఇట్లా నిలబడితే అయిపోతుందా? ఏంటి డాడీ అని అడగాలి. ప్రోగ్రెస్ కార్డులు ఇవ్వలే కదా. ఎట్లుందమ్మా, కారం ఉందారా?
ముక్కు తాగుతాను.
కారం ఉందా అంటే ముక్కు కారుతుంది అంటది మీది. పెరిగేసి కూడా పెడతా ఇప్పుడు కూర మందం కొంచెం కొంచెం తినండి, మళ్ళీ పెరిగేసి పెడతా సరేనా?
ఈ దోసకాయ కూరలోకి చట్నీ మస్తు ఉంటుంది తెలుసా?
దోశ కూరలోకి,
దోసకాయ కూరలోకి
దోశ కూర,
దోసకాయ కూరలోకి ఇది కొంచెం
చెవులు కూడా పని చేయట్లేవురా దేవుడా.
దోశ కూర.
రిచ్గా అయితే అసలు టేస్ట్లే తెలియదు అస్సలే. ఒకసారి తిని ట్రై చేయాలా, ఎందుకు అంటున్నారు వీళ్ళు అనేది ఒక్కసారి అయితే ట్రై చేస్తే దాని గురించి అర్థమవుతుంది.
నచ్చితే తినొచ్చు, నచ్చకపోతే వదిలేయచ్చు, అంతే కదా.
అంతే. కాంబినేషన్ ఎంత బాగుంటుంది తెలియదు పాడలేదు. సాయంత్రం మళ్ళీ దోశ లేపుతా, ఉల్లిగడ్డ దోశ అయినా ఉల్లి దోశ, ఉల్లిగడ్డ దోశ
చిన్న దోశ. మమ్మీ నాకు షుగర్ దోశ కావాలి.
చిన్న చిన్న అయినా షుగర్ దోశ, షుగర్ దోశ అట ఒకటి
షుగర్ దోశ.
షుగర్ దోశ, సాల్ట్ దోశ, పసుపు దోశ,
చిన్నది.
ఇంకా కారం దోశ,
కారం దోశ
అల్లం దోశ కూడా ఉంటుంది, అల్లం దోశ.
అల్లం. ఓకే, అన్నీ ట్రై చేద్దాం. పిచ్చమ్మ చూసుకుంటా తిను, నాకు భయం అవుతుంది, ఆ పన్ను ఊడి నోట్లో పోతుంది.
పన్ను గట్టిగా వచ్చేస్తుంది.
ఇప్పుడు పన్ను ఊడి నీ నోట్లో పడ్డా కూడా కరకర కరకర అని తడుతుంది, అదంత అడుగులు ఏం మింగదాడ తెలుస్తుంది దానికి.
బొట్టు పెట్టుకున్నారా?
కానీ
పెట్టుకున్నట్టే కనపడట్లేదు అసలు. నీది ఏంది ఇంత చిన్న చిన్న బొట్టు పిల్లలు కనపడాలి అసలు.
చూడు ఎంత పెద్దది పెట్టినా.
నువ్వు అట్నే పెడతావు. ఫోన్ వస్తుంది.
పట్టుకురామా, కూర్చో కూర్చో.
ఏం కూర?
ఎవరు తల్లి? పిచ్చమ్మ ఎవరు?
నాని నాని.
నానా? ఒక దగ్గరుండి మాట్లాడు మరి.
సరే
నువ్వు తిన్నావా అని అడుగు.
అక్క అక్క.
ఇట్రా ఇటువైపు కూర్చుందిరా.
హలో.
టైం ఉరుకుతుంది ఏంటి మీకు, హాఫ్ అన్ అవర్ ఎక్కువ టైం ఉండదు కదా,
ఫోన్ తిప్పు.
ఏం చేస్తాను నాని?
గబగబ తినాలి. ఇంకా ఇంటికి వచ్చే ఆప్షన్ ఉన్నది మీకు. ఒక్కొక్కరు అయితే అన్నీ బాక్స్ పట్టుకొని పోతారు.
వీళ్ళకి కూడా బాక్స్ పెట్టి పంపించాలి, భయం లేక ఇట్లా.
సరే
ఏంటది?
సరే.
ఏందంట సాయంత్రం ఫోన్ చేస్తుంది అంటేనా? మీరు రావడం ఇదే టైము, నాని ఫోన్ చేయడం ఇదే టైము, హడావిడి హడావిడి. బాగుందా ఆ పచ్చడి కలిపితే? బాగుందా?
ఎట్లుంది అడగడం మర్చిపోయింది.
తెలవట్లే. అది కాదుగా తినేది, నువ్వు కాదుగా రిచ్చమ్మ తినేది, అందుకే టేస్ట్ నీకు తెలవట్లే. సివిల్ డ్రెస్ అప్పుడు మామూలుగా మెడలో ఏదో ఒకటి వేసుకుని పోతారుగా,
ఏమైంది పొద్దున కంగారు హడావుడి, నేను గ్యాస్ కానే ఉన్నా, ఇక రెడీ చేయగా ఒక్కటే జుట్టేసిన చూడు ఒకసారి.
అందుకే అట్లా కనపడతాయి.
కంగారులా ఇక తొందర తొందరగా చలి పెడుతుంది పొద్దున్నే లేవట్లేదు,
కాదు, పూలు ఉన్నప్పుడు తెంపుకొని ఎవరన్నా అల్లుకొని పెట్టుకుంటారు, లేనప్పుడు దారం అల్లడానికి దారం లేదా?
దారం లేదే, కనబడట్లేదు, దారం లేదు కనబడట్లేదు. అందుకే మొన్న మేకకి అదే అక్కడ పూలు ఇక్కడ తెంపుకొని పోయినా ఫ్రెండ్స్ ఇంట్లో మేకకి మెడలో వేద్దాము మాల కట్టి అనేసి పట్టుకొని పోయినాం అనమాట.
అవసరం తిన్నప్పుడు మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు.
పట్టుకొని పోతే ఇక అల్లనే మర్చిపోయినా, ఇక బ్యాగులో అల్ల అట్నే పోయింది, ఏడపోయింది ఏమో.
పెట్టు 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 తినండి దబ్బున. మీరు తిని వెళ్ళిపోయాక పూలు తెంపుతావా మళ్ళీ?
అద్దు సెల్లు.
తెంపుతా,
వేస్ట్ అవుతాయి కదా అనవసరంగా.
వేస్ట్ అయితే రాములకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా తెంపాలి. ఎన్ని ఎంత చిన్న ఓ మర్చిపోయింది నేను. అరే జల్లు అన్నది
ఏమైంది? చిన్నగా తినిపి. ఇగో వెళ్తాయి ఇక చిన్న టమాటాలు వెళ్తాయి ఇంకా.
పన్ను ఉన్నాయి ఉన్నాయి. తోటకూర కానీ బచ్చల కూర చూడు మస్తు పెరిగింది తెలుసా.
బచ్చల కూర ఇది పెరుగుతుంది. ఇది ఏంది కొబ్బరి చెట్టుకు మారుతుంది ఏంది? దీన్ని ఏదైనా ప్లాన్ చేస్తే బాగుండుగా.
ఏ ప్లాన్ చేయలేము, కొబ్బరి చెట్టుకే ప్లానింగ్ అని అక్కడే పెట్టినా నేను.
మరి ఇది మట్టలు నరుకుతా ఉంటే
పోతాయి. అవును కరెక్టే,
మరి ఏదైనా పప్పులన్నీ వేయొచ్చు కదా. మరి ఆ దోసకాయ కూర తెంపి దోసకాయ కూర ఉండే బదులు ఏదన్నా ఉండొచ్చు కదా.
వెయ్యాలి. అది ఎంత అవుతుంది?
ఎంతో అంత పప్పులను దేంట్లోనో ఒక దాంట్లో.
ఏమైంది? పీక్తాయి కదా, చూసి చూసి పీక్తా. పో పళ్ళు రావా?
సర్లే తినండి, చిన్నగా తినిపి.
చిన్నది.
నువ్వు ఆ పన్నుకు తగిలితే నొప్పి ఉంటుంది కదా, ఇవాళ రేపట్లో ఉడుతుందిలే అమ్మ, సరేనా?
డాడీ 10 నుంచి ఎగ్జామ్స్. డాడీ వచ్చింది.
ఎగ్జామ్స్ రాస్తారా? సరే సరే రాదుర్లేండి. సర్లే బాయ్ చెప్పండి.
ఎందుకు?
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye friends.